కార్తీక్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి హోమానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చాను, ఇదిగో ఒకసారి లిస్ట్ చెక్ చేసుకో అమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మకి ఇస్తూ ఉంటాడు. ఇంతలో దీప అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ ఎక్కడికి వెళ్ళావు దీప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మనకు కావలసిన వాళ్ళందరినీ పిలవడానికి వెళ్ళాను, మరి హోమం జరిగించేటప్పుడు కొంతమంది ఉండాలి కదా బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషించి సరే అందరినీ పిలిచేసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం పిలిచేశాను బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును అందరినీ పిలిచాను అంటున్నావు, ఎవరెవరిని పిలిచావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మనకు కావలసిన వాళ్ళని దగ్గర వాళ్ళనే పిలిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అదేంటి దగ్గర వాళ్ళని పిలిచావా, వాళ్ళు వస్తారంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నేను పిలవడం పిలిచాను, వాళ్ళు వస్తారనే నేను అనుకుంటున్నాను, వస్తే చాలా మంచిదే కదా బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నీకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు సరిగ్గా తెలియదు కదా, ఎవరైనా ఏమైనా అంటారేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఎవరు ఏమీ అనలేదు బాబు, నేను సవ్యంగా వెళ్ళి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎవరైనా ఏమైనా అంటే చెప్పు, అది మనసుకు మాత్రం తీసుకోకు, మనం మనలాగానే ఉందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ వాళ్ళ అమ్మ కూడా చాలా సంతోషిస్తూ, అది చూసిన దీప వాళ్ళ అత్తయ్య మాత్రం కార్తీక్ బాబుకి దీప అంటే ఎంత ప్రేమ చూసావా అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి శౌర్య వచ్చి ఏంటి మా అమ్మ మా నాన్నకి నువ్వే దిష్టి పెడుతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం అదేంటి అలా మాట్లాడుతున్నావు, నేను మీ అమ్మ మా నాన్నలకి దిష్టి పెట్టడం ఏంటి, ఏదో అలా అన్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.